మహారాష్ట్రలోని Kolhapur జిల్లాలో యగ్మే అనే గ్రామం ఉంది. ఆ గ్రామంలో గడరియా సమాజానికి చెందిన యువకుడు బిర్దేవ్ ఇప్పుడు ప్రభుత్వాధికారి కాబోతున్నారు. యూపీఎస్సీ ఫలితాల్లో బిర్దేవ్కు 551వ ర్యాంక్ వచ్చింది. ఫలితాలు ప్రకటించిన సమయంలో బిర్దేవ్ తన చిన్నాన్నతో కలిసి మేకలు మేపుతున్నారు.
माझं नेहमीच तेच म्हणणं असतं की
నేనెప్పుడూ ఒకటే చెప్పాలనుకుంటా, ఒక సామాన్యుడు ఎక్కువగా ఏమీ కోరుకోడు. తన మాట ఎవరైనా వింటే చాలని కోరుకుంటాడు. తన మాటలు వినేందుకు రెండు చెవులు ఉండాలని మాత్రమే అతడు కోరుకుంటాడు. సమస్య పరిష్కారం అవడం కన్నా ముందు మొదట తన బాధలు చెప్పుకోవాలనుకుంటాడు. ఇప్పుడు నేను అధికార యంత్రాంగంలో భాగం కాబోతున్నాను. ఆ దేవుడు నాకు ప్రజాసేవకు తగినంత శక్తి సామర్థ్యాలు ఇవ్వాలని కోరుకుంటున్నాను.
सामान्य माणसांचं भलं करावं.
బిర్దేవ్ పేద గొర్రెల కాపరి కుటుంబానికి చెందినవాడు. వారిని దంగర్ సమాజంగా పిలుస్తుంటారు. యూపీఎస్సీ పరీక్షల్లో విజయం సాధించిన తర్వాత దంగర్ బస్తీలో అతడిని మొదట సన్మానిస్తున్న వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఆచారం ప్రకారం ఆయన మామయ్య ఆయనకు సాంప్రదాయ తలపాగా చుట్టారు. అది ఆ సమాజానికి గర్వించదగ్గ క్షణం. ప్రస్తుతం బిర్దేవ్ పూలమాలలు, శాలువాలు, సన్మానాలు అందుకుంటూ బిజీగా ఉన్నారు. వివిధ ప్రాంతాల నుంచి ప్రజలు ఆయన్ను కలవడానికి వస్తున్నారు. శుభాకాంక్షలు చెప్పేవారితో ఆయన ఫోన్ మోగుతూనే ఉంది. బిర్దేవ్ చిరునవ్వుతో అందరి అభినందనలు అందుకుంటున్నారు. ఈ విజయం ఎంత పెద్దదో తన తల్లిదండ్రులకు తెలియదని, కానీ తమ కొడుకు పెద్ద అధికారి కాబోతున్నాడని మాత్రం వారికి ఖచ్చితంగా తెలుసని బిర్దేవ్ చెబుతున్నారు. ఎలాంటి కల్చరల్ క్యాపిటల్ లేకుండా కేవలం తన స్నేహితుల మద్దతుతోనే ఈ విజయం అందుకున్నానని కూడా బిర్దేవ్ చెబుతున్నారు. ఈ ప్రయాణంలో ఎంతో మంది శ్రేయోభిలాషులు తనకు ఆర్థికంగా, ఎమోషనల్గా, సైకలాజికల్గా సహాయం చేశారని ఆయన చెప్పారు.